ఇందుకూరి నాగరాజు గారు వైస్ ప్రెసిడెంట్ గారు. పండా జయరాజు గారు కూడా పరిమెళ్ళ. గేదెల వెంకన్న గారు, ఈయన కూడా వార్డు మెంబర్ అండి.
జాయినింగ్ దగ్గర రండి అందరూ. ఇవాళ
కొల్లి వీరన్న గారు, అలాగే రంగు శ్రీని గారు, ఏదైనా నాగరాజు గారు, అట్టాడ నాగరాజు గారు, జింజూరు రాంబాబు గారు, వెంకట్రావు గారు, గొర్రెల అప్పన్న గారు.
బాబ్జీ గారి నాయకత్వం, చంద్రబాబు జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఉలవల బాబ్జీ గారి నాయకత్వం, ఉలవల బాబ్జీ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
పరిమెళ్ళ గ్రామ సర్పంచి కోటేశ్వరరావు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ రాజు గారు, మిగిలిన వార్డు మెంబర్లు అందరూ కూడా, అలాగే మిత్రులు జయరాజు గారు, గేదెల వెంకన్న గారు, డొంక రామకృష్ణ గారు, మండా శివ గారు, మరి కోటేశ్వరరావు గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. ముఖ్యంగా కోటేశ్వరరావు గారు నాకు చాలా సన్నిహితులు. మేమిద్దరం కలిసి చాలా ఒక ప్రయాణం చేసాం. అప్పటి నుంచి ఆ స్నేహం అలాగే ఉండిపోయింది. ఆయన ఎలక్షన్ ముందే పార్టీలో చేరడానికి డిసైడ్ అవ్వడం జరిగింది. అయితే వివిధ కారణాల వల్ల మరి ఇప్పుడు చేరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పరిమెళ్ళ గ్రామ అభివృద్ధి మరి బాగా కుంటుపడిపోయిన పరిస్థితుల్లో ఈ 4 సంవత్సరాల్లో మనం ఏమి చేయలేకపోయామన్న బాధ కోటేశ్వరరావు గారిలో ఉంది. తప్పనిసరిగా ఈ సంవత్సరంలో మా శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారితో ఇక్కడ కలిసి ఖచ్చితంగా ఈ పరిమెళ్ళ గ్రామ అభివృద్ధికి మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఎక్కడున్నా ఆ నిధుల్ని మరి తీసుకొచ్చి మీ 4 సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి జరగని కారణంగా మరి పరిమెళ్ళ గ్రామ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మరి ఎక్కడైతే మనం ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందుల్ని క్లియర్ చేసుకుని వేళ మరి ఎంత మంచి స్నేహితులు వీళ్ళందరూ కూడా పార్టీలోకి రావడం అనేది మరి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఒక మంచి పరిణామంగా తెలియజేస్తూ, మరి కూటమి ప్రభుత్వం అభివృద్ధి కోసమే పనిచేస్తూ ఉంది. మా తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ మూడు పార్టీలు కూడా మరి ఏదైతే మరి పెద్దలు ఆదేశిస్తారో ఆ ఆదేశాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చడానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి మరొక్కసారి తెలియజేస్తాం.